vemulawada రాజన్న దయతో స్థానిక ఎమ్మెల్యే ఆది శీనన్నకు మంత్రి పదవి రావాలని కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సీనియర్ నాయకులు బాశెట్టి రవీందర్ ఆకాంక్షించారు. కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చిన ఘనత స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కే దక్కిందని ఆయన కొనియాడారు. vemulawada పట్టణంలోని ఆయన నివాసంలో గురువారం సాయంత్రం మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గానికి ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో రాబోయే రోజుల్లో vemulawada నియోజకవర్గం సస్యశ్యామలం కానుందని వ్యాఖ్యానించారు. నూతన మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు రైతాంగ అభివృద్ధికి ప్రత్యేక కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondiraju, vice chairman Kanikarapu Rakesh, municipal vice chairman Bingi Mahesh, market committee డైరెక్టర్లు, సెస్ డైరెక్టర్ నామాల ఉమాలక్ష్మీరాజం, లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సిద్ధంశెట్టి వేణు, పాత సత్యలక్ష్మి, కట్కూరి శ్రీనివాస్, అన్నారపు ఉమా శ్రీనివాస్, తోటరాజు పులి రాంబాబు గౌడ్, మహమ్మద్ అక్రమ్, బాసెట్టి శ్రీనివాస్, బాసెట్టి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
మరి పార్టీలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వారికి మా మార్కెట్ కమిటీలో స్థానం ఇవ్వడం ఆశీర్వాద వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి పార్టీలో ముందుండి నడిచినందుకు పదవులు వస్తాయి అనే పదానికి నిదర్శనం సీనన్న. మరి ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు అందరూ ఈ కమిటీలో ఉన్న ఇక్కడున్న రైతులందరికీ మంచిగా సహాయ సహకారాలు అందిస్తూ వారు చేస్తున్న వ్యవసాయానికి అభివృద్ధి పదే వచ్చేలా, వారి ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు వారికి మంచిగా అందేలా ఈ కమిటీ చూడాలని కోరుకుంటూ మరి ఈరోజు మా 24వ వార్డులో వారికి సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలియజేసే ఈ సభను ఏర్పాటు చేసినందుకు బాశెట్టి రవీందర్ గారికి నన్ను పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంత పెద్ద సన్మాన కార్యక్రమం పెట్టిన రవీంద్ర అన్నగారికి అదేవిధంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుచు, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన అన్న మన ఎమ్మెల్యే ఆశీనా గారు మమ్మలను గుర్తించి మాకు మార్కెట్ చైర్మన్ ఇచ్చిన సీనన్న గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుచు, అదేవిధంగా ఈ పాలకవర్గం సభ్యులతో, అదేవిధంగా మేము రైతుల సేవలో ముందుండి ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మేము వాళ్ళకు వెంటనే మేము పనులు చేస్తామని తెలుపుకుంటూ ఈ పెద్ద ఎత్తున ఈ వైశ్యులు ఈ సన్మానం చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
నిర్మాణం చేసిన market committee chairman, vice chairman, డైరెక్టర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ కమిటీ సోదరులు, ముఖ్యంగా ఏంటంటే నేను ముఖ్యంగా సీనన్నకు రుణపడి ఉండాలి కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే మనం 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ లేక ఎన్ని బాధలు అనుభవించడం అనేది సీనన్నతో సహా ప్రతి కార్యకర్తకు కూడా తెలుసు. ఎందుకంటే పార్టీలో అధికారం ఉంటే ఎలా ఉంటుందో, అధికారం లేకపోతే ఎలా ఉంటుందో అనే భావన అందరికీ ఉంటుంది. సీనన్న పార్టీని గెలిపించుకుంటూ ప్రభుత్వాలను గెలిపించుకునేంత పరిస్థితి వచ్చి ఇవాళ మనకు మార్కెట్లోకి పోయినట్టయితే పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీకి ఎంత వాల్యూ ఉన్నా మన అందరూ ఆ సీనన్నకు ప్రత్యేకించి రుణపడి ఉండాలి. ఈ గెలుపుకు, సీనన్న గెలుపుకు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంకా మళ్ళో టర్మ్ 10 కాలాల పాటు, 10 సంవత్సరాల పాటు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, సీనన్న గెలవాలి, మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాను.